హాయ్ అండి, welcome back my channel Veg Foodies R J Y. ఇవాళ నేను చైనీస్ స్టైల్లో సూపీ నూడిల్స్ విత్ అందులో కట్లెట్ అనొచ్చు, స్టార్టర్ అనొచ్చు, ఏదన్నా అనొచ్చు, విత్ వెజ్ స్టార్టర్తో ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసేస్తున్నాను. ఇది ఫస్ట్ మనం హక్కా నూడిల్స్ అని ఉంటాయి కదండి, అది నార్మల్గా ఇందులో మసాలా ఏమి ఇవ్వరండి. దాన్ని తీసుకొని ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని అందులో ఇవి కట్ చేసుకొని ఇవి కూడా వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని బాగా మరిగి ఈ నూడిల్స్ అనేది సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత బాగా వడకట్టేసి పక్కకు తీసి కొంచెం చన్నీళ్ళతో కడుక్కొని పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు మనం ఫస్ట్ సూప్ కోసం అని చెప్పి ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ఒక స్పూన్ వెల్లుల్లి రెక్కల్ని దంచి దాన్ని కూడా వేసుకొని దాంతో సూప్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో చూపిస్తున్నాను కదండి ఈ కట్లెట్ అన్నది, దీన్ని నేను ఆల్రెడీ యూట్యూబ్లో వీడియో చేసి పెట్టాను. మీకు కావాలంటే ఇది లింకు కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు సూప్ కోసం అని చెప్పి నెయ్యి వేసి అందులో వెల్లుల్లి వేసాం కదండి, ఆ వెల్లుల్లిని ఒక వన్ మినిట్ వరకు కుక్ అవ్వనిచ్చి ఆ తర్వాత ఇందులో మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో క్యారెట్ ఇంకా క్యాబేజ్ వేసాను. ఇవి కూడా కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత, అంటే ఒక టూ మినిట్స్ చాలు, ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేస్తాం కాబట్టి. ఇందులో మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను ఒక పావు లీటర్ వరకు వాటర్ వేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని దీన్ని మరగనివ్వాలి. దీంట్లోనే కొద్దిగా పెప్పర్ కూడా వేసేసుకొని నేను చూపించిన సూప్ ప్యాకెట్లు ఉన్నాయి కదండి, ఈ ప్యాకెట్లని ఒక గిన్నెలో వేసుకొని అందులో వాటర్ కలిపి దాన్ని కూడా ఇందులో వేసేయాలండి. మీరు కనుక డైరెక్ట్గా ఈ సూప్ ప్యాకెట్ కాకుండా మీరు కార్న్ఫ్లవర్ వేసుకుంటానంటే ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ని ఒక గిన్నె గిన్నెలో ఒక నాలుగు స్పూన్ల వాటర్లో కలిపి దాన్ని వేసుకుని దాన్ని బాగా కలిపి మరిగిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం బయట రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో ఆ టేస్ట్ రావడం కోసం అని చెప్పి నేను ఈ సూప్ ప్యాకెట్లని యాడ్ చేశాను. ఇది తిక్కుగా అవి బాగా మరిగి దగ్గర పడుతున్న టైంలోనే మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న నూడిల్స్ని కూడా ఇందులో యాడ్ చేసేసి ఒక రెండు నిమిషాల వరకు మరిగిన తర్వాత బిర్యానీ ఆకును తీసేయాలండి. ఆ బిర్యానీ ఫ్లేవర్ అన్నది దానికి పడుతుంది. తర్వాత తీసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ అవనిచ్చి తర్వాత సర్వ్ చేయడమేనండి. చూసారు కదండి ఎంత తిక్కుగా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్ళి బోల్డ్ బోల్డ్ డబ్బులు పెట్టి కొనుక్కొని అక్కడ సరిగ్గా ఎంజాయ్ చెయ్యం, ఏమీ చెయ్యం, కానీ డబ్బులు అయితే అవుతాయి. అలా కాకుండా ఇంట్లోనే ఇంత మంచిగా చేసుకుంటే అందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చు, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. అంటే హెల్తీ అంటే ఆయిల్లెస్ అనుకుంటారేమో, ఆయిల్తోనే చేశాను, కాకపోతే ఇంట్లో చేసింది కదండి. ఇంట్లో చేసిన దానికి మించి ఏముంటుంది చెప్పండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకొని ఇందులోనే కొన్ని వెజిటేబుల్స్ కూడా సన్నగా కట్ చేసుకున్నవి మీకు నచ్చినవి యాడ్ చేసుకోండి. దాంట్లోనే మనం ఆల్రెడీ కట్ కట్లెట్ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా పెట్టుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసి ఎంజాయ్ చేయడండి. అంతేనండి, చాలా టేస్టీ రెసిపీ అండి. మీరు ట్రై చేయండి. ఎవరికొంత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.